మన యాత్రలో గుజరాత్లోని సోమనాథ్ మహాదేవాలయం, ఇది భారతదేశంలోనే 12 జ్యోతిర్లింగాల్లో మొదటిదండి. ఇక్కడ భగవాన్ శివుడు స్వయంగా సోమనాథ రూపంలో ప్రత్యక్షమయ్యారని పురాణాలు చెబుతున్నాయి. చంద్రుడు తన శాపం నుండి విముక్తి పొందిన పవిత్ర స్థలం ఇదే. ఇదే ప్రదేశంలో కొద్ది దూరంలో ఉంది పవిత్రమైన త్రివేణి సంగమం అండి. ఇక్కడ హిరణ్య, కపిల, సరస్వతి నదులు కలిసి సముద్రంలో కలుస్తాయట. ఈ సంగం వద్ద స్నానాలు చేస్తే పాపాలు తొలగుతాయని, మోక్షం లభిస్తుందని నమ్మకం అండి. చాలామంది చేస్తారు స్నానాలు. సంగం సముద్ర తీరంలో అనేక శివలింగాలు సముద్రంలో కనిపిస్తాయని స్థానికులు చెబుతున్నారు. వీటిని దేవతలు స్వయంగా ప్రతిష్ఠించినవని, ప్రతి అల వాటిని ఇక్కడ సమీపంలోనే ఉన్న బాలగంగా బాల్కా తీర్థం కూడా ఒక అద్భుతమైన స్థలం అండి. ఇదే చోట శ్రీకృష్ణుడు భూమి విడిచి వైకుంఠానికి వెళ్ళిన స్థలం అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక్కడ లింగాలకి అభిషేకం చేసుకోవచ్చండి. సోమనాథ్, త్రివేణి సంగం, బాలగంగా తీర్థం ఇవి మూడు పవిత్రమైన ప్రదేశాలు. నెక్స్ట్ వీడియోలో డాకూర్ ద్వారకా గురించి, శ్రీనాథ్ ద్వారకా గురించి తెలుసుకుందాం.